Taarak Mehta ka Ooltah Chashmah.
पढ़ाई भी मस्ती भी, दोनों एक ही ऐप में। T M K O C Play School app अभी डाउनलोड कीजिए।
ఓయ్ సుబ్బారావు చూడు.
అందరికంటే నా మాంజ గట్టిది, అందరి గాలిపటాలని ఇట్టి తెంపేస్తుంది.
ఏ హలో, అరే ఇదేంటి Tappu, మనం అందరం అదైపోయాం. అదే అరే అదే అదైపోయాం, ఇంటి వెనకాలంటారే
అది అంటే ఏంటమ్మా? దొంగల.
Two into two is equal to four అంటే మనం ఇప్పుడు అందరం దొంగలా?
అరే అది కాదు, అది కాదు, అది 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 అవుతుంది కదా, దాంట్లో పెట్టడానికి ధాన్యం వేస్తారు కదా.
ఏంటి పక్షుల?
Two and half into two and half is equal to five. ఇప్పుడు మనం అందరం పక్షులమా?
అయ్యో అమ్మా, మనం అందరం ఇందులో బంధించబడిపోయాం, పైగా మీరేమో.
ఆ బందీలో మనం అందరం మన మాంజాలోనే బందీలం అయిపోయాం Tappu.
అయ్యో,
నీ మాంజా ఎంత గట్టిదంటే ఇప్పుడు నువ్వు కూడా దానిలో నుంచి బయటికి రాలేవు. అరే వీళ్ళెందుకు నవ్వుతున్నారు?
అనంత్ కుమార్! హే హే, వచ్చేసాడు మన అనంత్ కుమార్.
అరే ఇతనెవరు? పారిపోండి!
అందరి మిత్రుడు ఆపదలో ఆదుకునేవాడు అనంత్ కుమార్, అనంత్ కుమార్, అనంత్ కుమార్.
అరే Tappu, బతికిపోయా. Tappu Tappu Tappu,
ఈసారి తప్పించుకోలేవు Tappu.
<laughs>
అసలు మీరేం చేస్తున్నారు Daya అక్క?
Tappu ని అవుట్ చేయించడానికి ట్రై చేస్తున్నాను. అయ్యో సారీ.
కానీ ఎందుకు?
అదేంటంటే అన్నం చల్లారిపోతుంది కదా, అందుకే.
Tappu అవుట్.
చూసారా
Daya అక్క, ముందు అటు చూడండి, మీరు ఆరేసిన బట్టలు గాల్లో ఎగురుతున్నాయి.
అరే మీరేం కంగారు పడకండి, మన అనంత్ కుమార్ ఉన్నాడు కదా.
ఒరే వెధవా, ముందు చూసి నడుపో. అరే అరే, ఒరే బుర్ర ఎక్కడ పెట్టుకొని నడుపుతున్నావురా? ముందు ఈ హెడ్ ఫోన్స్ తీసి పారే. ముందు చూడు, ముందు చూడు.
ఓరి దేవుడా! అబ్బా, నా ఆటో!
అయ్యో అమ్మా, కాపాడండి, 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 కాపాడండి.
నాన్నగారు, నేను వస్తున్నాను మిమ్మల్ని కాపాడడానికి.
అరే, ఈ బ్యాంబూ కర్రలు ఉన్న ఆటోలో మీరు ఎలా ఇరుక్కుపోయారు నాన్నగారు?
ఈ విషయంలో నేను రెండు చెప్పదలుచుకున్నాను.
అయ్యో చెప్పండి.
ఏంటి? మొదటిది ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఎవరో ఒకరు ఎక్కడో చోట ఇరుక్కునే ఉంటారు.
ఏ
మరి రెండోది, ఈ తప్పుల్ని కప్పిపుచ్చే పరదా ఎక్కడ దొరుకుతుంది?
అబ్బో,
అయ్యో, కర్రలాటోనా నా ప్రపంచాన్ని కుదిపేస్తుందిరో. అయ్య బాబోయ్!
ఓయ్ సుబ్బారావు, బాబాయ్ గారు ఈ ఆటోలో ఎలా ఇరుక్కున్నారు?
అయ్యో సోదే, ముందు బయటికి ఎలా తీసుకురావాలో అది ఆలోచించు.
అరే ఎవరైనా త్వరగా ఆపండి దీన్ని, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. లే సుబ్బారావు.
అయ్యో
చచ్చాడా దేవుడా, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. మీకు అసలు ఏది చేత కాదు. ఏ అనంత్ కుమార్, ఏ అనంత్ కుమార్!
ఆ, అదిగో వచ్చేసాడు మన గోకుల్ధామ్ యొక్క సూపర్ హీరో.
అవును సుబ్బారావు, ఒక నెల రోజుల నుంచి ఈ అనంత్ కుమార్ వచ్చి మన సొసైటీలో చాలా ఆనందాన్ని నింపాడు. భలే భలే భలే.
శాబాష్ అనంత్ కుమార్, నువ్వు మా అందరి హీరోవి, హీరో.
అరే
అయ్యయ్యో,
అమ్మయ్యా
అమ్మయ్యా. అయ్యయ్యో నాన్నగారు, మీరు బాగానే ఉన్నారు కదా?
అవును సుపుత్ర, మన అనంత్ కుమార్ నన్ను కాపాడాడు.
శభాష్ అనంత్ కుమార్.
పద అనంత్ కుమార్, మనం వెళ్ళి డాన్స్ చేద్దాం.
అరే మామిడి పండ్లు, మామిడి పండు పన్నెండు రూపాయల కిలో, పన్నెండు రూపాయల కిలో, తీసుకోండి తీసుకోండి, తాజా తాజా పండ్లండి.
బాబు రెండు కిలోలు తీసుకుంటాను, కొంచెం రేటు తగ్గించు.
అయ్యో లేదక్క గారు, మీరు ఎన్నైనా తీసుకోండి, ఒకటే రేటు.
అరే అమ్మ ప్లీజ్ తీసుకోవచ్చు కదా.
ఇదే మంచి సమయం, రెడీ అయిపో.
అయ్యో దొంగ!
అయ్యో అమ్మ, నా పర్సు.
దొంగ దొంగ!
మర్యాదగా మా అమ్మ పర్స్ తిరిగి ఇచ్చేయండి.
అలాగా?
అనంత్
అనంత్ కుమార్ వచ్చేసాడు.
రాకోతి, దమ్ముంటే తీసుకో.
అరే
అరే అనంత్ కుమార్ నా పర్స్ తీసుకొని ఎందుకు పారిపోతున్నాడు?
హఠాత్తుగా ఈ అనంత్ కుమార్కి ఏమైంది? ఈ రోజు చాలా విచిత్రంగా అనిపిస్తున్నాడు. ఖచ్చితంగా ఏదో తేడా ఉంది, అదేంటో కనిపెట్టాలి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటై చెయ్యి కలిపితే మనకు తిరిగేమున్నది. హే ఆడుతూ పాడుతూ. అరే నువ్వా అనంత్ కుమార్? అయ్యో అనంత్ కుమార్, నీకేమైంది? వదిలిపెట్టు సంచిని, వదులు, వదిలిపెట్టమంటుంటే. అసలు నీకేమైంది? ఓ
అరే తాతయ్య!
చూస్తుంటే ఈ అనంత్ కుమార్కి బుర్రలో నట్లు లూజ్ అయినట్టున్నాయి.
ఇది అనంత్ కుమార్ డాన్స్ స్టెప్ కాదే.
ఇప్పుడు మనం వీడికి బుద్ధి చెప్పి తీరాల్సిందే.
నేను ఇప్పుడే ఫారెస్ట్ ఆఫీసర్కి ఫోన్ చేస్తాను, వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తారు.
ఈ అనంత్ కుమార్ ని బాగు చేసేది ఫారెస్ట్ వాళ్ళు కాదు, మనమే బాగు చేస్తాం.
అయ్యయ్యో అయ్యయ్యో దయా, అయ్యయ్యో దయా, ఆ తాడు వేయాల్సింది ఉయ్యాల మీదే, నా మీద కాదే తెంగరదానా.
సారీ.
ఓయ్ నా గోగి పుత్తర్.
Thank you aunty.
నువ్వు నాతో పాటు రా గోగి.
అరే ఓయ్ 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 ఏయ్ ఆ
ఇప్పుడే నీకు చూపిస్తా.
Daya, అయ్యయ్యో.
అనంత్ కుమార్, నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను.
ఇప్పుడే నీకు చూపిస్తా.
Daya, అయ్యయ్యో.
అనంత్ కుమార్, నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను.
వద్దు.
అరే అరే, ఎక్కడికి పారిపోతున్నావు నువ్వు?
ఇదిగో పట్టేసుకున్నా. నాన్న, వీడు అనంత్ కుమార్ కాదు, వీడి మాస్క్ తీయండి.
ఒరే Tappu, నిజంగా సూపర్ నువ్వు.
నాకు ముందే తెలుసు నువ్వు అనంత్ కుమార్వి కాదు, వాడి రూపంలో వచ్చిన వేరే వాడివని. చెప్పు, ఎవరు నువ్వు?
టెట్రా పాలుంటాయి కదా, ఆ టెట్రానా?
లేదమ్మా, అదైతే ఇరవై నాలుగు గంటల్లోనే పాడైపోతుంది. ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది.
నేను పిల్లల సర్కస్ లో జోకర్ని, నా పేరు టెట్రా.
ఓ అవునా, కానీ ఇదంతా ఎందుకు చేసావు?
అనంత్ కుమార్ నాకు చాలా మంచి స్నేహితుడు. మేమిద్దరం కలిసే ఉండేవాళ్ళం. అలాగే మేమిద్దరం కలిసి పిల్లల సర్కస్ లో షో చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఒకరోజు
<laughs>
రెండు అరటి పండ్లు తీసుకొని తిన్నానని అనంత్ కుమార్ నా పైన కోపం పడ్డాడు. ఇక నన్ను వదిలేసి ఇక్కడికి వచ్చాడు. సర్కస్ వాళ్ళు నన్ను పనిలోంచి తీసేశారు. మీరందరూ వాడి మీద కోపం తెచ్చుకొని ఇక్కడ నుంచి పంపించేస్తే వాడు తిరిగి నా దగ్గరకు వచ్చేస్తాడు. దాంతో మాకు మళ్ళీ సర్కస్లో పని కూడా దొరుకుతుంది. అందుకే ఇలా చేశాను.
కానీ మా అనంత్ కుమార్ ఇప్పుడు ఎక్కడున్నాడు?
నేను వాడిని గార్డెన్లో ఒక బోన్లో బంధించి పెట్టాను.
హా హా ఓ హా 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 హే
నన్ను కాపాడండి Daya ఆంటీ, నన్ను కాపాడండి. లేదంటే అనంత్ కుమార్ నన్ను అస్సలు వదిలిపెట్టాడు.
మంచి పిల్లలు ఇలా గొడవ పడకూడదు బాబు.
మంచి స్నేహితులు ఎవరూ గొడవ పడరు.
నన్ను క్షమించు అనంత్ కుమార్, నా వల్ల తప్పు జరిగిపోయింది.
Five into one is equal to five. ఇప్పుడు అందరు చేయండి హై ఫైవ్.